Rajannasiricilla జిల్లా రుద్రంగి మండల కేంద్రంలో డెంగ్యూ, మలేరియా దోమల నివారణకై వైద్యాధికారులు ఇంటింటికి తిరుగుతూ ప్రయాత్రం స్ప్రే పిచికారీ చేశారు. ఈ సందర్భంగా మెడికల్ ఆఫీసర్ సంపత్ మాట్లాడుతూ వర్షాకాలంలో డెంగ్యూ, మలేరియా వంటి విష జ్వరాలు వస్తాయి కాబట్టి ప్రజల ఇంటి పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని కోరారు. అలాగే వర్షపు నీరు నిల్వ ఉండడం వల్ల దోమల లార్వా వ్యాప్తి చెంది డెంగ్యూ, మలేరియా వస్తుందని అన్నారు. ఇంటి పరిసరాలలో ఎక్కడా కూడా వర్షపు నీరు నిల్వ ఉండకుండా జాగ్రత్తలు తీసుకోవాలని, జ్వరం వచ్చిన వెంటనే వైద్యులను సంప్రదించి చికిత్స తీసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో HSF Devalakshmi, MLHF urban health assistant Gangadhar, ఏఎన్ఎంలు విజయ, లావణ్య, ఆశా వర్కర్లు పాల్గొన్నారు.
లైట్ అయితే లైట్కి ఏం కాదు. మళ్ళీ ఒకసారి కొట్టు. లేకుంటే
అందరి
ఆ డబ్బా ఎట్లుంది అనేది చూసినట్టు.
సరే, ఒక ఫోటో చాలు. ఇక చెప్తా. ఈరోజు రుద్రంగి గ్రామంలో డెంగ్యూ పాజిటివ్ మేము ఎవరు డెంగ్యూ పాజిటివ్ అని ఎవరు భయపడకుండా, మాకు ప్లేట్లెట్స్ తగ్గుతున్నాయని ఎవరు భయపడకుండా మంచిగా మంచి ఆహారం తీసుకుంటూ, మంచి ఫుడ్ తీసుకుంటూ మంచిగా చూయించుకుంటే బాగుంటుంది. మళ్ళీ మన ఇంటి చుట్టుపక్కల మనమే ఏం చేయాలంటే ప్రతి ఒక్కటి చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకొని ఇక్కడ ఏం వర్షం నీరుని మనం ఉట్టిగా ఏదో వర్షం నీరు అనుకోవద్దు. అందులోనే లార్వా తయారవుతుంది, పీప తయారవుతుంది, దోమ తయారయ్యి కుట్టిన డెంగ్యూ పాజిటివ్ వస్తుంది. వచ్చినంత ముందు ఏం భయపడద్దు. ఇప్పుడు మేము ఈరోజు ఒక 100 ఇళ్లలో పయత్రం స్ప్రే చేయడం జరిగింది. మళ్ళీ హౌస్ టు హౌస్ తిరిగి కంటైనర్స్ లార్వా చూడడం జరిగింది. ఇక్కడ కొంతవరకు బాగానే ఉంది, శానిటేషన్ కూడా మంచిగా ఉంది. కాబట్టి మేము ప్రజలు ఎవరు భయపడొద్దని మేము వైద్య ఆరోగ్య శాఖ, నేను జిల్లా సబ్ యూనిట్ ఆఫీసరు, మా వైద్యాధికారి, మా డిప్యూటీ డిఎంహెచ్ఓ అనుసారం మేము ఇక్కడికి వచ్చి ఇలా ఇల్లు ఇల్లు తిరిగి చేయడం జరిగింది.